ఓం శ్రీ గురుభ్యో నమః. ఈ కలికాలంలో మానవాళిని, ముఖ్యంగా యువతని ఉద్ధరించటానికి అవతరించినటువంటి మహనీయుడు శ్రీ వివేకానంద స్వామి వారు. శ్రీ వివేకానందుల వారు మనకు ఎన్నో సందేశాలను మనకు అందించారు. ఆ సందేశాలన్నీ కూడా ఒక్కొక్కటి ఒక మహామంత్రం లాంటిది. దాంట్లో ఎటువంటి సందేహము లేదు. ఆయన అందించినటువంటి సందేశాలన్నీ కూడా రామాయణ, మహాభారత, భగవద్గీతలోని విషయాలనే ఆయన చక్కగా సులువైన భాషలో మనకందరికి కూడా, మానవాళందరికీ కూడా అర్థమయ్యే విధంగా, ముఖ్యంగా యువతకు అర్థమయ్యే విధంగా ఆ సందేశాలని ఆయన చక్కగా కూర్చి మనకు అందించారు. ఆ సందేశాలు, ఒక్కొక్క సందేశము ఒక పవిత్రమైన మంత్రమే. ఎటువంటి దాంట్లో మనకి సందేహము అవసరం లేదు. ఆయన సూచించిన విధంగా మనందరం కనుక నడుచుకున్నట్లయితే కనుక మన జన్మని సార్థకత చేసుకోవచ్చు అని తెలియజేస్తూ ఈ భాగంలో ఒక శ్రీ స్వామి వివేకానందుల వారు అందించిన ఒక సందేశాన్ని మనం పరిశీలిద్దాము. మంచిని ఆచరించటం ఎప్పుడూ కష్టంగానే ఉంటుంది, కానీ వాటి ఫలితాలు ఎప్పుడూ గొప్పగా ఉంటాయి. చెడును అలవాటు చేసుకోవటం చాలా సులువు, కానీ వాటి ఫలితం చాలా భయంకరంగా ఉంటుంది. ఈ విధంగా స్వామి వివేకానందుల వారు మనకి సందేశాన్ని అందించారు. ఈ సందేశాన్ని కనుక చూసినట్లయితే మనం చక్కగా రామాయణాన్ని కనుక ఇక్కడ మనం అన్వయించుకున్నట్లయితే కనుక మనకి ఎంతో చక్కగా అర్థం, రామాయణంలో విషయాల్ని ఈయన సందేశంగా ఇచ్చారా అని మనకి చక్కగా ఒక అర్థమవుతూ ఉంటుంది. శ్రీరామచంద్రమూర్తి యొక్క అవతార విశేషాలు మనం చూసినట్లయితే కనుక మానవ అవతారాన్ని స్వీకరించి ఆయన ఈ భూమి మీద నడిచారు. భగవంతుడైన శ్రీరామచంద్రమూర్తి భూమి మీద మానవుడిగా పుట్టి నడయాడి ఎన్నో కష్టాలు పడి అంతిమంగా ఆయన చక్కగా మానవాళికి అందరికీ కూడా ఒక చక్కటి సందేశంగా, ఆయన ఒక స్ఫూర్తిప్రదంగా ఈ విధంగా ఏ విధంగా మానవుడైతే సత్యధర్మాల్ని పట్టుకుంటే తరిస్తాడో, గొప్పగా వెలుగొందుతాడో ఆ విషయాల్ని కూడా ఇక్కడ రామాయణంలో శ్రీరామచంద్రమూర్తిని చూస్తే మనకి బాగా అర్థమవుతుంది. ఆయన మంచిని ఆచరించాడు, సత్యధర్మాల్ని స్వీకరించాడు, ఎన్నో కష్టాలు పడ్డాడు. కానీ అంతిమంగా ఆయన గొప్పగా మానవ అవతారంకి మానవుడి యొక్క గొప్పతనాన్ని ఏ విధంగా జీవించవచ్చు మానవుడు అని తాను జీవించి మనందరికి కూడా ఒక చక్కటి ఉదాహరణగా మనకందరికి కూడా నిలిచిపోయాడు. అదేవిధంగా రామాయణంలో రావణాసురుని చూస్తే రావణాసురుడు యొక్క చెడు అలవాట్ల వల్ల తన యొక్క జీవితాన్ని ఏ విధంగా నాశనం చేసుకున్నాడో, ఆ విధంగా ఎలా భయంకరంగా ఆయన జీవితం అంతమైపోయిందో ఇవన్నీ కూడా మనం చక్కగా అర్థం చేసుకోవచ్చు. ఈ విధంగా స్వామి వివేకానందుల వారు రామాయణ, మహాభారత, భగవద్గీతలోని విషయాలనే ఆయన చక్కగా దాంట్లో సారాన్ని పిండి చక్కటి సులువైన పద్ధతిలో, సులువైన చక్కగా మాటల్లో ఆయన మనందరికీ కూడా అందించారు. యువతలారా, ప్రతి ఒక్క సందేశాన్ని మీరందరూ కూడా స్వీకరించండి. దాంట్లో కొన్నేనా మీ జీవితంలో అలవరుచుకోండి, మీ జీవితాన్ని ధన్యం చేసుకోండి. మన అందరం కూడా భరతమాత యొక్క ముద్దు బిడ్డలుగా మనందరం కూడా చక్కగా ఉందాము, భరతమాతకు మంచి పేరు తీసుకొద్దాము అని తెలియచేసుకుంటూ అందరూ కూడా ఈ యొక్క Kanti Kiranalu ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కొంపెల్ల శకుంతలైనటువంటి నా ఈ ఛానల్ని ముందరకు నడిపించవలసిందిగా కోరుకుంటూ అందరికీ కూడా ధన్యవాదం తెలియచేసుకుంటూ సర్వే భవంతు సుఖినః. ఓం శాంతి శాంతి శాంతి.